Praise the lord. జనవరి ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాగ్దానము: అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. కీర్తనల గ్రంథము నాలుగో అధ్యాయం ఏడో వచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, సంతోషంగా ఉండటం అంటే మనందరికీ ఇష్టమే కదా. దుఃఖంతో, కన్నీటితో, బాధతో ఎవ్వరూ గడపాలని కోరుకోరు. ఉన్నంతలోనే సంతోషంగా ఉండాలని, సమాధానముగా ఉండాలని, బ్రతికిన కొన్ని రోజులైనా ఆనందంగా గడపాలని కోరుకుంటారు. ఆనందం కోసం, సంతోషం కోసం చాలా దారులు వెతుక్కుంటూ ఉంటారు. శరీరం కోరిన దానిని చేస్తూ ఉంటారు. తినకూడనివి తింటూ ఉంటారు, త్రాగకూడనివి త్రాగుతారు, వెళ్ళకూడని ప్రదేశాలకు వెళ్తారు, చేయకూడని పనులన్నీ చేస్తారు. ఎందుకు ఇవన్నీ చేస్తున్నారని అడిగితే సంతోషం కోసం, ఆనందం కోసం అని చెప్తారు. సంతోషంగా ఉండాలని అనుకోవటం తప్పు కాదు, కానీ సంతోషంగా ఉండాలని చేయకూడని పనులు చేయటం చాలా ప్రమాదకరం. దేవుని యందు మనం ఆనందించాలి. మనకెన్ని ఆస్తులున్నా, బంగారం ఉన్నా, వాహనాలున్నా, మేడలు మిద్దెలున్నా సంతోషం లేకపోతే అవన్నీ వ్యర్థమే కదా. ఈ లోకంలో అన్నీ ఉండి సంతోషం, సమాధానం లేని వారు చాలామంది ఉన్నారు. మనల్ని ఎలా సంతోషపెట్టాలో దేవునికి తెలుసు. ఈ ఉదయకాల సమయంలో సంతోషం కోసం, సమాధానం కోసం, సంతృప్తి కోసం పరితపిస్తున్నావా? ప్రభు గొప్ప ఆనందాన్ని నీ కొరకు సిద్ధపరిచాడు. విశ్రాంతిని నీ కొరకు సిద్ధపరిచాడు. దేవుని ద్వారా నీకు సంతోషం ఉంది. దేవుణ్ణి అడుగుదాం, ప్రభువా ఆనందించేవానిగా, సంతోషించేవానిగా చెయ్యని ప్రభువుని అడుగుదాం. పరలోక సంబంధమైన ఆనందాన్ని, సంతోషాన్ని పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాం. God bless you.